తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న కొన్ని డిమాండ్స్ ఉన్నాయి కదా, వాటి విషయంలో రీసెంట్గా ఒక పెద్ద మీటింగ్ జరిగింది. అసలు ఆ మీటింగ్లో ఏం నిర్ణయించారు? దాని ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది? ఈ రోజు మనం దాని గురించే వివరంగా చూద్దాం.
అయితే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఇవి కేవలం మాటలు కాదు. ఎంప్లాయీ యూనియన్స్ ఇచ్చిన లిస్ట్ మీద గవర్నమెంట్ సీరియస్గా కూర్చుని కొన్నింటి మీద అక్కడికక్కడే యాక్షన్ తీసుకుంది. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అని చెప్పాలి. అసలు ఈ నిర్ణయాలకు ఇంత ఇంపార్టెన్స్ ఎందుకొచ్చింది అనుకుంటున్నారా? ఆ మీటింగ్లో ఎవరెవరున్నారో చూస్తే మనకే క్లారిటీ వచ్చేస్తుంది. ఈ కమిటీకి హెడ్ చేసింది ఎవరో తెలుసా? సాక్షాత్తు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లుగారు. అంతేకాదు, ఇంపార్టెంట్ మినిస్టర్స్, సీనియర్ అడ్వైజర్స్ కూడా ఉన్నారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం ఈ ఇష్యూని ఎంత సీరియస్గా తీసుకుందో.
సరే, మీటింగ్ అయితే అయింది. మరి రిజల్ట్స్ ఏంటి? ముందుగా ప్రభుత్వం ఆల్రెడీ అమలు చేస్తున్నామని చెప్పిన కొన్ని కీలకమైన డిమాండ్ల సంగతేంటో చూద్దాం. ఫస్ట్, డబ్బుల విషయం. నెలకు ఏడు వందల కోట్లు. ఇది చిన్న అమౌంట్ కాదు. ఎప్పట్నుంచో పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్స్, ఇతర బకాయిలు క్లియర్ చేయడానికి ప్రభుత్వం తీసుకున్న పెద్ద డెసిషన్ ఇది. సింపుల్గా చెప్పాలంటే, ఉద్యోగులకు రావాల్సిన డబ్బులు ఇక త్వరగా వాళ్ల చేతికి అందుతాయన్నమాట.
కేవలం పాత బకాయిలు క్లియర్ చేయడమే కాదు, మరికొన్ని ఇంపార్టెంట్ డెసిషన్స్ కూడా తీసుకున్నారు. అందులో చాలా ముఖ్యమైంది రెండు డీఏలు మంజూరు చేయడం. డీఏ అంటే డియర్నెస్ అలవెన్స్, అంటే పెరుగుతున్న ధరలకు తగ్గట్టుగా జీతంలో చేసే అడ్జస్ట్మెంట్ అన్నమాట. ఇంకో మంచి విషయమేంటంటే, ఫ్యూచర్లో ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు ఎంప్లాయీ యూనియన్స్తో మాట్లాడటానికి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఒకటి ఏర్పాటు చేశారు. ఇది నిజంగా ఒక మంచి ముందడుగు.
ఓకే, ఇవి ఇప్పటికిప్పుడు అమలు చేస్తున్నవి. మరి ఫ్యూచర్ సంగతేంటి? రాబోయే రోజుల్లో ఏ ఏ సమస్యల మీద ఫోకస్ చెయ్యబోతున్నారో కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఆ లిస్ట్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది, ఏ డిమాండ్ ఏ స్టేజ్లో ఉందో. ఫర్ ఎగ్జాంపుల్, సచివాలయ ఉద్యోగులకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కోటాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అలాగే కొన్ని కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, అంటే కొత్త జిల్లాల్లో ఉద్యోగుల సంఖ్య ఎంతుండాలి, ఇలాంటివి. వాటిని ఇంకా పరిశీలిస్తున్నారు. పీఆర్సీ ట్వంటీ ట్వంటీ బిల్లుల గడువును పెంచడం కూడా ఉద్యోగులకు చాలా రిలీఫ్ ఇచ్చే విషయం. ఇలా ప్రతి పాయింట్ మీద గవర్నమెంట్ తన స్టాండ్ ఏంటో క్లియర్గా చెప్పింది. ఇన్ని నిర్ణయాలు, హామీలు అన్నీ చూసాం కదా. సో ఓవరాల్గా దీని సమ్మరీ ఏంటి? అసలు ప్రభుత్వం దీని ద్వారా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటోంది?
ఫైనల్గా గవర్నమెంట్ ఈ ఒక్క స్టేట్మెంట్తో మొత్తం విషయాన్ని చెప్పేసింది. ఒకవైపు ఉద్యోగుల వెల్ఫేర్కి మేం కట్టుబడి ఉన్నాము, మరోవైపు అడ్మినిస్ట్రేషన్ని ఇంకా ఎఫిషియెంట్గా మార్చాలనుకుంటున్నాము అని క్లియర్గా చెప్పింది. అంటే ఉద్యోగులను హ్యాపీగా ఉంచుతూనే ప్రభుత్వ పనితీరును మెరుగుపర్చడమే వాళ్ళ టార్గెట్ అన్నమాట.
ఈ నిర్ణయాలతో ప్రభుత్వం ఉద్యోగుల నమ్మకాన్ని గెలుచుకునేందుకు ఒక పెద్ద ప్రయత్నమే చేస్తోంది. అయితే ఇవి తెలంగాణ అడ్మినిస్ట్రేషన్లో మరిన్ని పెద్ద సంస్కరణలకు దారితీస్తాయా? రాబోయే రోజుల్లో మనం ఎలాంటి మార్పులు చూడబోతున్నాం? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.